అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేవనది అయిన గంగాదేవి భూలోకానికి రావడం వెనుక ఉన్న గొప్ప కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ పౌరాణిక సాహిత్యంలో ganga నదికి ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. గంగను దేవతల లోకంలో మందాకిని, పాతాళ లోకంలో భోగవతి, భూలోకంలో అలకనంద అని పిలుస్తారు. కానీ ఈ పవిత్ర నది భూలోకానికి ఎలా వచ్చింది? ఈ కథ వెనుక ఉన్న గొప్ప పౌరాణిక విశేషాలేమిటి? భగీరథుడు తన తపస్సుతో గంగను భూలోకానికి ఎలా తీసుకొచ్చాడు? అనేక రహస్యాలు ఈ కథలో దాగి ఉన్నాయి. ఈ కథనాన్ని పూర్తిగా వినండి.
అప్పుడే
ఈ కథ వెనుక ఉన్న రహస్యం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. పూర్వం సగరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. శైబ్య తనకు కుమారుడు జన్మిస్తే చాలని ఆ ఈశ్వరుడిని కోరుకుంది. వైదర్భి మాత్రం అరవై వేల మంది బిడ్డలు కలగాలని ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించింది. శైబ్యకు ఆమె కోరిక ప్రకారం అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. కొద్ది కాలం తర్వాత వైదర్భికి ఒక పెద్ద సొరకాయ లాంటి పిండం కలిగింది. అప్పుడామె మళ్ళీ పరమేశ్వరుణ్ణి ఆరాధించడంతో కాయ లోపలి గింజలలాగా ఉన్న అరవై వేల మంది పుత్రులు జన్మించారు. వారంతా బలపరాక్రమవంతులుగా ఎదిగారు. అయితే పెద్దల మీద గౌరవం, క్రమశిక్షణ లాంటివి ఉండేవి కావు. ఒకసారి సగరుడు అశ్వమేధయాగం చేస్తుండగా గుర్రం కనిపించకుండా పోయింది. సగరుడు కుమారులైన అరవై వేల మంది అన్ని చోట్ల వెతుకుతూ పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమం దగ్గర ఆ గుర్రాన్ని చూశారు. కపిలుడే ఆ గుర్రాన్ని దొంగిలించాడనుకొని ధ్యానంలో ఉన్న ఆ మహర్షిని ఇబ్బంది పెట్టడంతో ఆయన కోపాగ్నికి మాడి మసైపోయారు. ఈ విషయం సగరుడికి తెలిసి దుఃఖంతో రాజ్యాన్ని వదిలి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అసమంజుడు మాత్రం సోదర ప్రేమతో వారిని బతికించాలని అనుకున్నాడు. స్వర్గంలో ఉన్న ganga నది ఆ బూడిద రాసుల మీదుగా ప్రవహిస్తే వారంతా బతుకుతారని తెలిసి గంగాదేవి కోసం చాలా కాలం పాటు తపస్సు చేసి కన్నుమూశాడు. అసమంజుడి కొడుకు అంశమంతుడు అదే తపస్సును కొనసాగించాడు. కానీ ఆయన వల్ల కూడా కాలేదు. ఆ తరువాత అతని కుమారుడు అయిన భగీరథుడు గోలోక శ్రీకృష్ణుడి గురించి తపస్సు చేసి పరమాత్మ అనుగ్రహంతో గంగమ్మను భూలోకానికి తెచ్చేందుకు వరం పొందాడు. అయితే గంగాదేవి భూలోకంలో పాపాత్ములు ఎక్కువగా ఉంటారని, వారంతా వచ్చి స్నానం చేస్తే ఆ పాపం తనకు అంటుకుంటుందని మనసులో ఉన్న సందేహాన్ని శ్రీకృష్ణుడికి తెలిపింది.
అప్పుడాయన ఎంతమంది పాపాత్ముల పాపం అంటుకున్నా ఒక్క భక్తుడు, మంత్ర ఉపాసకుడు, యోగ సాధకుడు గంగలో స్నానం చేస్తే చాలు, ఆ పాపాలన్నీ పోతాయని అన్నాడు. అలాగే పండుగ పబ్బాల్లో గంగలో స్నానం చేసిన వారికి అత్యంత పుణ్యఫలాలు దక్కుతాయని మాటిచ్చాడు. ఆ తరువాత తానే స్వయంగా గంగను పూజించాడు. భగీరథుడు కూడా గంగమ్మను పూజించి భూలోకానికి గంగమ్మ దూకేటప్పుడు ఆమెను భరించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. భగీరథుని వెంట భూలోకానికి వచ్చింది కనుక భాగీరథి అయ్యింది గంగాదేవి.